రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్మెట్ మండలంలో ప్రజాపాలన అభయ హస్తం ఆరు గ్యారంటీ పథకాలు దరఖాస్తు స్వీకరణ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డితో కలిసి ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాలను అమలు చేయడం కోసమే ఈ ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందన్నారు. ఇల్లు లేని ప్రతి పేదవానికి అండగా కాంగ్రెస్ పార్టీ ఉంటుందని, ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలందరికీ మేలు జరుగుతుందని అన్నారు. నాడు పాదయాత్రలో మీ కష్టాలు విన్నా నేడు మన ప్రజా ప్రభుత్వంలో ఇచ్చిన మాట ప్రకారం మీ జీవితాల్లో వెలుగులు నింపడానికి గ్యారంటీ పథకాల దరఖాస్తుల కార్యక్రమానికి శ్రీకారం. ఈ కార్యక్రమానికి రంగారెడ్డి జిల్లా collector Gautam, Rachakonda police commissioner Sudheer Babu, ఉన్నతాధికారులు, స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మహిళలు తిరగడానికి ఒక్క రూపాయి లేకుండా ఎక్కడికి వెళ్ళినా మీకు బస్సులలో ఉచితం చేసేటువంటి కార్యక్రమాన్ని ఆ రోజు మొదలుపెట్టినాం. వెంటనే ఆ రోజు గతంలో ఎవరు హాస్పిటల్ పోయినా, ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా డబ్బులున్నోళ్ళు ఏ దవాఖానలో చూపించుకుంటారో ఆ దవాఖానలో చూపించుకోవడానికి పది లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చినాం. ఆ హామీని పది లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి ఎవరు ఆపదలో ఉన్నా ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టినామని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. మిగిలిన నాలుగు పథకాలను ఇండ్లు ఇచ్చే కార్యక్రమం, పింఛన్లు ఇచ్చే కార్యక్రమం, రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం, రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ప్రతి మహిళకి ఇచ్చే కార్యక్రమం ఈ యొక్క అభయ హస్తంలో ప్రజాపాలన కార్యక్రమంలో మొదలు పెట్టినామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మీకు ఐదు వందల రూపాయలకే గ్యాస్ ఇస్తామన్నాం. అదేవిధంగా రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పినాం. ఇవన్నీ కూడా అమలు చేయడానికే ఈరోజు మీ అందరి దగ్గర దరఖాస్తులు తీసుకుంటున్నామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తున్నా. రెక్కాడితే డొక్కాడనటువంటి పేద ప్రజలు ఉన్నటువంటి మన గ్రామాలు కూలీ నాలి చేసుకొని, వ్యవసాయ కూలీలు వ్యవసాయం చేసుకొని, కుల వృత్తులు చేసుకొని మన గ్రామాల్లో పిల్లలను బతికించి మనం బతుకుతున్నటువంటి గ్రామాలు. కానీ ఈరోజు ఏడు లక్షల కోట్ల రూపాయలు తెలంగాణ వస్తే మనకు ఏదో జరుగుతుంది అనుకున్నాం. ఏమి జరిగినటువంటి రెండు రోజుల లోపలనే రెండు పథకాలు అమలు చేసి ఈరోజు తిరిగి మిగతా నాలుగు పథకాలను అమలు చేసే కార్యక్రమంలో భాగమే ఈరోజు కార్యక్రమం అని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకే కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే పేద ప్రజలకు మాట.
సభాధ్యక్షులు, మిత్రులు, స్థానిక శాసనసభ్యులు శ్రీ మల్రెడ్డి రంగారెడ్డి గారికి, అట్లాగే స్థానిక ఎంపీపీ రేఖా మహేందర్ గారికి, స్థానిక జడ్పీటీసీ సభ్యులు దాసు గౌడ్ గారికి, స్థానిక సర్పంచ్ కిరణ్ గారికి, ఇతర ప్రజాప్రతినిధులందరికీ, కార్యక్రమాన్ని స్థానికంగా ఉండి పర్యవేక్షిస్తున్నటువంటి అధికారులందరికీ, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, స్పెషల్ ఆఫీసర్ గారు, కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు, పంచాయతీరాజ్ కమిషనర్ గారికి, పంచాయతీరాజ్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, ఇతర సిబ్బంది అందరికీ, ముఖ్యంగా లబ్ధిదారులకి, అబ్దుల్లాపూర్మెట్ గ్రామ సోదరి సోదరిమణులారా, మీ అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడినటువంటి రోజు ఇది. ఈ దేశ స్వాతంత్రం కోసం పుట్టినటువంటి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఆవిర్భవించినటువంటి రోజు, పార్టీ పుట్టినటువంటి రోజు ఇరవై ఎనిమిది డిసెంబర్ పద్దెనిమిది వందల ఎనభై ఐదున పరాయి పాలనలో.
మహిళలు తిరగడానికి ఒక్క రూపాయి లేకుండా ఎక్కడికి వెళ్ళినా మీకు బస్సులలో ఉచితం చేసేటువంటి కార్యక్రమాన్ని ఆ రోజు మొదలుపెట్టినాం. వెంటనే ఆ రోజు గతంలో ఎవరు హాస్పిటల్ పోయినా, ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా డబ్బులున్నోళ్ళు ఏ దవాఖానలో చూపించుకుంటారో ఆ దవాఖానలో చూపించుకోవడానికి పది లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చినాం. ఆ హామీని పది లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి ఎవరు ఆపదలో ఉన్నా ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టినామని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. మిగిలిన నాలుగు పథకాలను ఇండ్లు ఇచ్చే కార్యక్రమం, పింఛన్లు ఇచ్చే కార్యక్రమం, రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం, రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ప్రతి మహిళకి ఇచ్చే కార్యక్రమం ఈ యొక్క అభయ హస్తంలో ప్రజాపాలన కార్యక్రమంలో మొదలు పెట్టినామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మీకు ఐదు వందల రూపాయలకే గ్యాస్ ఇస్తామన్నాం. అదేవిధంగా రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పినాం. ఇవన్నీ కూడా అమలు చేయడానికే ఈరోజు మీ అందరి దగ్గర దరఖాస్తులు తీసుకుంటున్నామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తున్నా. రెక్కాడితే డొక్కాడనటువంటి పేద ప్రజలు ఉన్నటువంటి మన గ్రామాలు కూలీ నాలి చేసుకొని, వ్యవసాయ కూలీ వ్యవసాయం చేసుకొని, కుల వృత్తులు చేసుకొని మన గ్రామాల్లో పిల్లలను బతికించి మనం బతుకుతున్నటువంటి గ్రామాలు. కానీ ఈరోజు ఏడు లక్షల కోట్ల రూపాయలు తెలంగాణ వస్తే మనకు ఏదో జరుగుతుంది అనుకున్నాం. ఏమి జరగ
బుక్కులు కొండవద్దారా?
ధరణి ఉంది. ధరణిలో ఏం చేశారు?
జర కింద పడేసుకుంటావు.
మనము ఈ క్లెయిమ్స్ తీసుకుంటున్నాము. అందరి దరఖాస్తుదారులు కూడా నిన్ననే ఫామ్స్, ఎంటీ ఫామ్స్ ఇవ్వటం జరిగింది. అందరి నుంచి కూడా ప్రశాంతంగా దరఖాస్తులు తీసుకోవడానికి అన్ని విధమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. నా విజ్ఞప్తి అందరికీ కూడా, మీకు ఆ దరఖాస్తు నింపటానికి కూడా మనకి గ్రామ పంచాయతీ తరఫున మరియు మున్సిపాలిటీ తరఫున మరియు ప్రభుత్వం తరఫున కూడా మనము హెల్పర్స్ పెట్టడం జరిగింది, హెల్ప్ డెస్క్ పెట్టడం జరిగింది. సో మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా హెల్ప్ డెస్క్ ద్వారా క్లియర్ క్లారిఫై చేసుకొని అందరినీ కూడా పెద్ద ఎత్తున దరఖాస్తులు ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
దొరల పరిపాలన నుంచి విముక్తి పొంది ప్రజా పరిపాలన వేదిక ఏర్పాటు చేసుకొని ఈరోజు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆరు గ్యారంటీ స్కీమ్లు పేదవాడికి తలుపు తట్టే విధంగా ఆరు గ్యారంటీ స్కీమ్లు ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినామో ఆరు గ్యారంటీ స్కీమ్లు నలభై ఎనిమిది గంటల్లోనే పది లక్షల ఆరోగ్యశ్రీ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ఏర్పాటు చేసి మిగతా ఐదు గ్యారంటీ స్కీమ్స్ ఈరోజు రాష్ట్రంలోనే అబ్దుల్లాపూర్మెట్ మండలంలోని హెడ్ క్వార్టర్స్ లో మన మండలంలో ఏర్పాటు చేసుకుంటున్న శుభ సందర్భంలో ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ రాష్ట్ర ఉప ముఖ్య ముఖ్యమంత్రి గారు మల్లు భట్టి విక్రమార్క గారికి, అదేవిధంగా మనందరి అభివృద్ధి ప్రదాత, ఈ ప్రాంతాన్ని పది సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉండి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి మరి మరొకసారి అత్యధిక మెజారిటీతో గెలుపొందినటువంటి మనందరికీ ప్రియతమ నాయకులు మల్రెడ్డి రంగారెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఎంపీపీ గారు, వైస్ ఎంపీపీ గారు, మున్సిపల్ వైస్ చైర్మన్ గారు, సర్పంచులు, ఎంపీటీసీలు, జిల్లా అధికారులు, పత్రికా సోదరులు, ముఖ్యంగా లబ్ధిదారులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ రాష్ట్రంలో మరి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మల్లు భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో ఈరోజు పేదవాడికి ప్రతి ఒక్కటి రేషన్ కార్డు కానీ, ఇండ్లు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఆరోగ్యశ్రీ కానీ ప్రతి ఒక్కటికి అందజేయడానికి ఈ ప్రభుత్వం ఎల్లవేళలా కృషి చేస్తుందనే సందర్భంగా తెలియజేస్తూ, సమయం భావం వల్ల మరి ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వమే పేదవాడి కన్నీళ్లు దూడ్చింది. ఈ రోజు మళ్ళీ తిరిగి అధికారంలో ఇందిరమ్మ పాలన మరి పునఃప్రారంభమైంది. మనందరూ కూడా కలలు నెరవేరుతామని పేదవాడి కన్నీళ్లు మరి తుడిసే ప్రభుత్వం వచ్చిందని సందర్భం తెలియజేసుకుంటూ, మీ అందరికీ లబ్ధిదారులు ఈ రోజు నుంచి మొదలుకొని ఆరో తారీఖు వరకు ఎవ్వరు కూడా నిరుత్సాహపడద్దు. మనము నిదానంగా కూడా మన ఊర్లో ప్రతి ఊర్లో ఒకటి రెండు రోజులు ఉన్నది ప్రోగ్రాము. ఆ ప్రోగ్రాం అయిపోయినాక కూడా మరి మీకు సెక్రటరీ గారు అందుబాటులో ఉంటారు. దయచేసి అధికారులకు కూడా చెప్తా ఉన్నాను, ఈ సందర్భంగా చాలా మంది అన్ఎడ్యుకేటెడ్ ఉంటారు, వాళ్ళను మీరు కొంచెం విసుగు చెందకుండా వాళ్ళను క్లుప్తంగా పరిశీలించి ఈ ఫామ్స్ ఫిలప్ చేయలేని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. మీరు దయచేసి వాళ్ళ ఫామ్స్ కూడా ఫిలప్ చేయించుకొని మీరు వారికి సహకరించాలని సందర్భం తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
ఇవ్వడం జరిగిందో నలభై ఎనిమిది గంటల్లో ఆడవాళ్లకు ఫ్రీ బస్ సర్వీస్ ని అమలు చేస్తూ, అలాగే రైతు భరోసా వీటికి సంబంధించి కూడా ఇప్పుడు ఈ నాలుగు కార్యక్రమాలను ఈరోజు కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఉప ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టు మల్లు భట్టి విక్రమార్క అన్నగారికి, అలాగే మన మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన కలెక్టర్ గారికి, కమిషనర్లకు, ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ, జెడ్పీటీసీ గారికి, వైస్ ఎంపీ గారికి, ఎంపీటీసీలకు, సర్పంచ్లకు, వేదిక మీద ఉన్న పెద్దలకు, కింద ఉన్న నా యొక్క అక్కా చెల్లెలకు, అన్నా తమ్ములకు, అలాగే ప్రెస్ మిత్రులకు నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా మనము చెప్పాలి ఏంటంటే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా అలాగే అబ్దుల్లాపూర్ మండల అబ్దుల్లాపూర్ గ్రామంలో నిర్వహించడం చాలా సంతోషకరం. ఎందుకంటే రెండు సంవత్సరాల నుంచి తొమ్మిది సంవత్సరాల నుంచి మనం ఇప్పటి వరకు ఒక డబల్ బెడ్రూమ్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాము. అటువంటి పరిస్థితుల్లో ఒక ఎంపీపీగా ఉండి కూడా మేము ఏం చేయలేకపోయినాము. ఇప్పుడు మన ప్రభుత్వం ఉంది, అన్న మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారు ఉన్నారు, అలాగే ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి వారు కూడా ఉన్నారు. ఇక్కడ అన్న మనం ఒకటే అన్న, ఈ సభ దృష్టికి, ఎందుకంటే ఎక్కువ సమయం లేదు కాబట్టి నా దృష్టికి వచ్చిన విషయం ఏంటంటే ఆసరా పెన్షన్లు తీసుకున్న వాళ్ళు కొడుకు ఎంప్లాయ్ అయి ఉంటే వాళ్ళకు ఇవ్వడం లేదన్న, వాళ్ళకు గవర్నమెంట్ జాబ్ ఉందని తల్లిదండ్రికి రావడం లేదు.
లో ఉచిత ప్రయాణం మొదలైపోయింది. మీరు కూడా చాలా మంది ఇప్పటివరకు ఉచిత ప్రయాణం మీరు లాభం పొంది ఉంటారు. అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద వైద్య సాయం ఐదు లక్షల నుంచి పది లక్షలు కూడా చేయడం జరిగింది. అది కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వు జారీ చేయడం జరిగింది. అది కూడా లాభం మీ అందరికీ ఇప్పుడు కొంతమందికి వచ్చి ఉంది. ఇప్పుడు మిగతా గ్యారంటీలో అమలు చేయడానికి ఇప్పుడు మొదటి అడుగు మనం పెట్టడం జరుగుతున్నాయి. ఈ రోజు నుంచి ప్రతి గ్రామంలో, ప్రతి మున్సిపల్ వార్డులో.
తీసుకొచ్చినటువంటి మీ అందరినీ నిజంగా హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. ఆ రోజు పెద్దలు ఈనాటి ఉప ముఖ్యమంత్రి ఈ రా ఈ రోడ్లన్నీ కూడా తిరిగి మీ సమస్యలన్నీ అడిగిండు. అందుకే నేను ఈరోజు అన్నా మీరు ఇక్కడ రావాలి, మొట్టమొదటిగా ఉప ముఖ్యమంత్రిగా ఈ ప్రజాపాలన కార్యక్రమానికి రమ్మని అడగగానే అబ్దుల్లాపూర్ మెట్ మండలానికి మన పెద్దలు వచ్చిండ్రు. ఇది పూర్తిగా మీకోసం మేమిచ్చినటువంటి.